చేసింది ఎక్కువ, చెప్పుకునేది తక్కువ. ఒకసారి అవి కూడా చూపించమా, అసలు ఏం చేసినామని ఒకసారి అవి కూడా ప్లే చేయొచ్చు ఒకసారి. మెడికల్ కాలేజీలు కాక ఇవన్నీ మేము చేసినటివి. పలాసలో కిడ్నీ రీసెర్చ్ సెంటర్, శ్రీకాకుళంలో కిడ్నీ వ్యాధిగ్రస్తులకు పర్మనెంట్ సొల్యూషన్ చూపించినాం. దాదాపు వంద కోట్ల ప్రాజెక్టు ఇది. Girls hostel S V Medical College Tirupati, Institute of Mental Health at G G H Kadapa, super speciality block at G G H Kadapa. Super speciality block కట్టినాం చూడ, బిల్డింగ్ చూడండి ఎంత చక్కగా ఉంది అసలు. Cancer care centre at G G H Kadapa, RIMS G G H Kadapa under graduate సీట్స్ని పెంచినాం. కర్నూలులో diagnostic block, U G P G girls hostel Kurnool, trauma care block cath lab G G H Kakinada, Centre for Excellence at Government Hospital for Mental Care Visakhapatnam, City Diagnostic Centre and Regional Drug Store Vijayawada, P G Men's Hostel S V Medical College Tirupati, City Diagnostic Centre and Regional Drug Store at Tirupati, Burns Ward Anantapur, State Cancer Cancer Institute Kurnool, RIMS G G H Srikakulam increase in undergraduate seats, City Diagnostic Centre and Regional Drug Store Visakhapatnam, Burns Ward G G H Kurnool. Community health centres ఇవి కొన్ని మచ్చుకు కొన్ని చూపిస్తా ఉన్నాం. పిహెచ్సి పిహెచ్సిలు, విలేజ్ క్లినిక్లు, అర్బన్ క్లినిక్స్ మచ్చుకు కొన్ని చూపించినాం. ఏ మేము చేసి మేము చేసింది మేము చెప్పుకోవడం మా చేత కాదు, అది మా ప్రాబ్లం. ఇంకా చాలా ఉండాలి. తిరుపతిలో చైల్డ్ పీడియాట్రిక్ సెంటర్ ఫొటోసు, ఇంకా ఐటీడీఏ పరిధిలో కట్టిన హాస్పిటల్స్, ఇంకా ఇవన్నీ ఇంకా చాలా రావాలి. మా వాళ్ళు ఇంకా గేర్లేక ఇంకా రా ఇప్పటికి కూడా గేర్లేక రాలేకుండా.